సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం సిరి సంపదలు తీసుకొచ్చే అతి రహస్యమైన లక్ష్మీ యోగిని మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క లక్ష్మీ యోగిని ఎవరో కాదు, మహాలక్ష్మి యొక్క స్నేహితురాలు, కుబేరుడి యొక్క భార్య, అలాగే కుబేరుడి యొక్క ధనభండారికి అధిపతిరాలు ఈ యొక్క లక్ష్మీ యోగిని అమ్మవారు. ఇప్పుడు ఈ యొక్క లక్ష్మీ యోగిని మంత్రసిద్ధి ద్వారా సాధకుడికి జరిగే లాభాల గురించి చెబుతాను. సాధకుడికి అపార ధనప్రాప్తి జరుగుతుంది. సాధకుడికి ఒకవేళ అప్పులు ఉన్నట్లయితే ఆ యొక్క అప్పుల బాధలు తీరుతాయి. సాధకుడి యొక్క ఇంట్లో సుఖ సంతోషాలు కొలువు తీరుతాయి. సాధకుడు ఎవరికైనా ధనం అప్పు ఇచ్చి ఉన్నట్లయితే తిరిగి ఆ యొక్క ధనం సాధకుడి దగ్గరికి రావడం జరుగుతుంది. అలాగే సాధకుడికి ధనం సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. సాధకుడు వ్యాపారం చేస్తున్నట్లయితే వారి యొక్క వ్యాపారము లాభాల బాటలో నడుస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి తమ యొక్క భూ విక్రయాలు బాగా నడుస్తుంది. సాధకుడు ఒక వైభవమైన జీవితాన్ని అనుభవిస్తాడు. సాధకుడు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో ఒక మంచి స్థాయికి రావడం జరుగుతుంది. సాధకుడికి ఏదో రకంగా ధనం అనేది వస్తూనే ఉంటుంది. సాధకుడికి ధనపరమైన సమస్యలు అనేవి జీవితంలో రావు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా సాధకుడికి ధనపరమైన లాభాలు జరుగుతాయి. ఈ యొక్క లక్ష్మీయోగిని మంత్ర సాధన 11 రోజుల అనుష్ఠానం ఉంటుంది. సాధకుడు ఈ సాధనలో ఎర్రటి వస్త్రాలను ధారణ చేయాలి. రాత్రి 10 గంటల తర్వాత సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. అమ్మవారికి పంచోపచార పూజలు చేసి గుప్తమైన నైవేద్యాన్ని సమర్పించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడు ప్రాణప్రతిష్ఠ కలిగిన మహాలక్ష్మి యంత్రమును అలాగే కుబేర స్వామి యంత్రమును స్థాపన చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో ప్రాణప్రతిష్ఠ కలిగిన ఎర్రచంద్ర మాల కానీ, కమలగట్టి మాలను కానీ జపమాలగా వినియోగించవలసిందిగా ఉంటుంది. ఈ సాధనలో సాధకుడికి మంచి అనుభవాలు జరుగుతాయి. ఒకవేళ సాధకుడు లక్ష్మీ యోగిని అమ్మవారిని ప్రత్యక్ష దర్శనం చేసుకోవాలి అని అనుకునేవారు గ్రహణం రోజున కానీ, హోలీ రోజున కానీ, లేదా దీపావళి రోజున కానీ 5 నుండి 10 సంవత్సరాలు వయసు కలిగిన తులసి చెట్టు దగ్గర ఈ మంత్ర సాధన చేసినట్లయితే సాధకుడికి లక్ష్మీ యోగిని అమ్మవారు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఆ యొక్క లక్ష్మీ యోగిని అమ్మవారికి గుప్తమైన నైవేద్యమును సమర్పించి అమ్మవారి దగ్గర వచన బంధనము చేసుకోవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క వచన బంధనము ద్వారా సాధకుడి జీవితంలో ధన సమస్యలు అనేవే ఉండవు, అఖండ ధనప్రాప్తి కలుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క సిద్ధి మంత్రమును కొద్దిగా చదివి వినిపిస్తాను. ఓం నమో యోగిని యోగిని మహాయోగిని మాత మహాలక్ష్మి యోగిని వైకుంఠ లోకమే తేరా వాస లక్ష్మికి దాసి నారాయణకి ప్యాసి కుబేరికి స్వామిని ఇంద్రకి వైభవి ఆవో ఆవో అతి వేగసే సాధక్ కే పాస్ आओ దుఃఖ దరిద్ర కా నాశ్ కరే. ఈ మంత్రమును పూర్తిగా ఇవ్వడం లేదు, ఎందుకంటే ఈ యొక్క సిద్ధి మంత్రమును గురుపదేశము తీసుకొని గురు పర్యవేక్షణలో చేయవలసిన మంత్ర సాధన. అప్పుడే ఈ యొక్క సిద్ధి మంత్రము సాధకుడికి సిద్ధి కలుగుతుంది. ఈ యొక్క దివ్యమైన మంత్ర సాధనను స్త్రీలు పురుషులు ఇద్దరు చేయవచ్చు. ఎవరైతే ఈ సాధన చేయాలని అనుకుంటారో వారు మాకు సంప్రదించినట్లయితే ఈ యొక్క సాధన గురించి పూర్తి సమాచారము ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.